హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు ఎప్పటిలాగా మార్నింగ్ బ్లాగ్ కాకుండా ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. టైం వచ్చేసి నైట్ సెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట.
ఇప్పుడు నేను ఏం
చేస్తున్నానంటే రసం అయితే పెడుతున్నానండి. యాక్చువల్గా మార్నింగ్ అయితే సురేష్ గారు చికెన్ తీసుకొచ్చారు, చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి. ఇంకా చికెన్ కర్రీ అలాగే దోశ, తర్వాత ఆఫ్టర్నూన్ కూడా రసం పెట్టేసుకొని చికెన్ కొంచెం ఫ్రై లాగా చేసుకుందామని ప్లాన్ ఉండింది. కాకపోతే మార్నింగ్ దోశ తిన్నాం కాబట్టి అది కొంచెం ఎందుకో డైజెస్ట్ అయినట్టు అనిపించలేదు. ఆఫ్టర్నూన్ కూడా ఇంకేం తినలేదనమాట. ఆ రోజు దోశ తినేసరికి పదకొండు అయిపోయింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఆఫ్టర్నూన్ కొంచెం ఫ్రూట్స్ ఏవో ఉంటే తినేసి అలా వర్క్ అయితే చేసుకున్నాం అనమాట.
ఇంకా నైట్ విషయానికి వచ్చేసి రసం అయితే అంటే చింతపండు అవన్నీ నానబెట్టుకున్నాను. అండ్ పప్పు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అంటే ముందు రోజు సాంబార్ అది చేసుంటే పప్పు అయితే కొంచెం తీసి పెట్టాను. ఉడికించిన పప్పుతో రసం పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అలాగా. అందుకని ప్లానింగ్తోనే పెట్టాను అనమాట. ఇంకా అన్నీ ఉన్నాయి కదా, ఫాస్ట్గా మనం చేసేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు అయితే లేరండి, అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు. ఇంకా నాకు సురేష్ గారికి, ఇప్పుడు సురేష్ గారు అయితే టౌన్లో వర్క్ ఉందని వెళ్ళారు. వచ్చేటప్పుడు పిల్లల్ని అయితే ఇంటికి తీసుకొస్తారు. బట్ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి నైన్కి అట్లాగా పిల్లలైతే అక్కడే తినేస్తారు. సరే రసం పెడితే ఇంకా రేపటికి కూడా కొంచెం బాగుంటాయి. అంటే ఈ రోజు కంటే కూడా నెక్స్ట్ డేకి రసం టేస్ట్ చాలా బాగుంటాయి కదా, అందుకని ఒకేసారి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఏంటి హెయిర్ విరబూసుకొని కొత్తగా వంటలు చేయడం స్టార్ట్ చేసావు అని చెప్పి అనుకుంటున్నారా? అదేం లేదండి. ప్రజెంట్ మాకు మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ ఎండలు అనమాట. ఆ మిషన్స్ దగ్గర అట్లాగా ఫ్యాన్స్ అవి వేసుకోకుండా వర్క్ చేస్తూ ఉంటాం కదా, సో దానివల్ల ఫుల్ చెమట అండి, హెయిర్ మొత్తం తడిచిపోద్ది అనమాట. అదొక రకమైన స్మెల్. డే బై డే తలస్నానం చేయకపోతే అసలు ఉండలేము. అండ్ హెయిర్ ఫాల్ కూడా చాలా ఎక్కువ అవుతుంది, అంత చెమట. సో దానివల్ల ఇంకా నేను స్నానానికి వెళ్ళి వెంటనే హెడ్ బాత్ అయితే చేసేసాను అనమాట. అది తట్టుకోలేక ఉన్న హెయిర్ ఎందుకులే పోగొట్టుకోవడం అని చెప్పి. ఇంకా హెయిర్ అయితే డ్రై అవ్వలేదు, అందుకని జస్ట్ ఒక క్లిప్ అయితే పెట్టేశాను, అంతకుమించి ఇంకేం లేదు, అర్థం చేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఇంకా రసం అయితే పెట్టేస్తున్నానండి. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను, ఆయిల్ అది వేసుకొని పప్పు అన్నీ రెడీగా ఉన్నాయి. అండ్ పులుసు కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను అనమాట.
రసం అంతా పెట్టేశానండి. కాకపోతే ఇందులో రసం పొడి వేయడం అయితే మర్చిపోయాను అనమాట. రసం పౌడర్ అన్నీ వేసాను కానీ రసంతో మనం వెల్లుల్లి అవి దంచి పెట్టుకుంటాం కదా, జీలకర్ర అవన్నీ, సో అవి మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఏదో మర్చిపోయా ఏదో మర్చిపోయా అని చెప్పి గుర్తొచ్చి మళ్ళీ అయితే లాస్ట్లో యాడ్ చేశాను. కొంచెం ఆయిల్లో వేస్తే ఆ అల్లం వెల్లుల్లి, సారీ అల్లం వేయను, ఓన్లీ వెల్లుల్లి అది ఉంటుంది కదా, జీలకర్ర, ఆ పచ్చివాసన లేకుండా కూడా బాగుంటుంది. అమ్మ అయితే రసం చాలా సింపుల్గా పెడతారండి, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. తర్వాత అయితే ఇంక రసం అయితే పెట్టేశాను. సురేష్ గారు కూడా వచ్చేసారనమాట. ఇంకా గోల్డ్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకొచ్చారండి. కస్టమర్స్ కావాలంటే తీసుకొచ్చారనమాట. అన్నీ కూడా నైన్ వన్ సిక్స్ కేడిఎంలో తీసుకొచ్చారండి. నాకు కూడాని బ్లాక్ బీడ్స్ డైలీ వేర్ ఏదన్నా తీసుకుందామని చెప్పి ప్లాన్ ఉంది. యాక్చువల్గా నా దగ్గర అయితే రెండు ఉన్నాయండి. డబుల్ ఉంటుంది కదా, సో డబుల్ లేయర్ ఉంటుంది, అదొకటి ఉంది. సింగిల్ లేయర్ కూడా ఉంది, తీసుకున్నాను. కాకపోతే అదేమైందంటే నేను నెక్కకి వేసుకున్నప్పుడు చాలామంది బాగాలేదు అన్నారు మీలో కూడా, అండ్ నేను వేసుకున్నప్పుడు కూడా నాకెందుకు అంత సెట్ అవ్వలేదు అనిపించింది. ఇప్పుడు కూడా నేను మీకు ట్రై చేశాను చూడండి, నా నెక్కకి ఎందుకు ఈ బ్లాక్ బీడ్స్ అంతగా అనిపించట్లేదు. టూ లైన్స్ ఉంటాయి కదా, అదైతే బాగుంది. సో ఇవన్నీ కూడా సింపుల్ డిజైన్స్ అన్నీ అన్ని అన్నీ కూడా ఇప్పుడు మనం డిజైనర్ టైప్ ఉంటాయి కదా, పింట్రెస్ట్లో అలా చూసుకొని చాలామంది అడుగుతూ ఉంటారు. అన్నీ అలాంటి మోడల్స్ అనమాట. అది కూడా లైట్ వెయిట్ అండి, ఫోర్ గ్రామ్స్ నుంచి ఫైవ్ గ్రామ్స్ లోపే ఉన్నాయి. కొన్ని సిక్స్ గ్రామ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఎక్కువగా ఫోర్ టు ఫైవ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ అనమాట. నేను కూడా ఫస్ట్ టైం డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
చూస్తున్నాను.
అండ్ మనం ఇలాంటివి చాలా ఇష్టపడతాం కూడా, చాలామంది వెతుకుతూ ఉంటారు ఇలాంటి డిజైనర్ పీసెస్ కోసము. షోరూమ్స్లో అలా దొరుకుతూ ఉంటాయి. సో ఫస్ట్ టైం సురేష్ గారి దగ్గర కూడా చూసి నాకు కూడా ఇంకా తీసుకోవాలనిపించి ట్రై చేశాను. ఎలాగో నాది ఓల్డ్ది ఉంది కదా బ్లాక్ బీడ్స్, సో ఇంకొంచెం ఎక్స్ట్రా అమౌంట్ పెట్టుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ నాకు వచ్చేస్తుంది. డైలీ వేర్ మెల్లో ఏం లేదు కదా, తీసుకుందాము. డిజైన్స్ అయితే భలే బీభత్సంగా నచ్చాయి. సో ఇంకా తీసేసుకుందాము అని చెప్పేసి కొన్ని అయితే ఫిక్స్ అయ్యాయనమాట. బటర్ఫ్లై ఇవి కూడా చాలా బాగున్నాయి. చూడడానికి మీకు పిచ్చివిలాగా అనిపిస్తున్నాయేమో, నేను మీకు క్లియర్గా హాల్ మార్క్ అవి కూడా చూపిస్తాను. అండ్ మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ కూడా, అంటే సబ్స్క్రైబర్స్ వీళ్ళందరూ పరిచయాలు అయ్యారు కదా నుంచి కూడా నాతో ఫ్రెండ్లీగా ఉండటము, సో అలా ఉంటారు కదా.
ఒక టూ ఇయర్స్
ఎవరైనా నా దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం ఆలోచిస్తారనమాట మాట్లాడడానికి. వన్స్ నా దగ్గరకు వచ్చారనుకోండి ఫ్రెండ్స్ లాగా అయిపోతారు. అలాగా చాలామంది అయితే ఉన్నారనమాట. వాళ్ళు కూడా వాళ్ళకి అవసరమైనప్పుడు గోల్డ్ అవి తీసుకోవడము అలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే సురేష్ గారి దగ్గర కొన్ని యూజెస్ ఉంటాయండి గోల్డ్ తీసుకునే వాళ్ళకి. సో దానివల్ల అవి మేము వీడియోస్లో ప్రమోట్ చేయడం కరెక్ట్ కాదు గోల్డ్ విషయం ఇలాంటివన్నీ నేను ఇంతకుముందే మీకు చెప్పాను. సో ఎవరికైనా ఇంటికి వచ్చే వాళ్ళకి అది అర్థమవుతుంది అనమాట. మ్యారేజెస్కి ఇలాంటి వాటికి తీసుకుంటే కొంచెం అమౌంట్ చాలా వరకు సేవ్ అవుతుందన్నమాట.
సో ఆ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు. అందుకని ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేట్ అనేది చాలా పెరిగిపోయింది కదండి. పెద్ద పెద్ద వస్తువులు కొనాలంటే మనం కొనలేము. ఇలాగ చిన్న చిన్నవి అనుకోండి కొంచెం ప్రజెంట్ బేర్ చేయగలము అనిపిస్తుంది అనమాట.
ఇలా
అలా ఉంది సిచ్యువేషన్. అలాగని చెప్పి ఆడవాళ్ళం కదండి, గోల్డ్ అయితే కొనకుండా అస్సలు ఉండలేము. సో అది ప్రజెంట్ ఉన్న పరిస్థితి. నేను కూడా సరేలే చిన్నదే కదా, పాతది ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకుందాము అని చెప్పేసి అయితే ట్రై చేస్తూ చూస్తూ ఉన్నాను డిజైన్స్ అన్నీ. ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి.
కొన్ని
అయితే ట్రయల్ కూడా చేశాను, నాకు నచ్చినవి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా చూసారు కదండి, ఇది నాకు బాగా నచ్చింది. కొంచెం చైన్ టైప్ ఉంటే నా మెడలో బాగా కనిపిస్తుంది అనమాట. అక్కడక్కడ కొంచెం బ్లాక్ బీడ్స్ లాగా ఇచ్చేసి మిగిలిందంతా కూడా గోల్డ్ చైన్ మోడల్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వైట్ స్టోన్ అయితే కాదండి, గోల్డ్కే కొంచెం సిల్వర్ ఫినిషింగ్ అయితే ఇస్తారనమాట. ఇది కూడా బాగుంది. చైన్ కొంచెం సన్నగా, లాకెట్ పెద్దగా మనం మెల్ల వేసుకున్నప్పుడు బాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాగా చాలా మోడల్స్ అయితే ట్రై చేశాను. మెయిన్ కొంచెం స్వాన్ టైప్ ఉంటాయి కదండి, అంటే హంసలాగా వచ్చేవి కూడా చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. సో అవి కూడా ఉంది. అండ్ చిన్న బటర్ఫ్లై మోడల్ కూడా ఉంది.
ఇంకా వెయిట్
అవి కూడా చెక్ చేయించుకున్నానండి. చెప్పినట్లుగానే ఒక ten to fifteen thousand extra pay చేస్తే నాకు ఇది వచ్చేసింది. ఎందుకంటే లైట్ వెయిటే ఫోర్ గ్రామ్స్ కాబట్టి, నాది కూడా ఒక ఫైవ్ గ్రామ్స్ దాకా ఉంది. బట్ ప్రజెంట్ గోల్డ్ రేట్ అయితే చాలా ఎక్కువ పెరిగింది కాబట్టి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ దాకా పడవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది నేను చెప్పింది అయితే చాలా బాగుంది. బట్ నా నెక్కి ఎందుకో సెట్ అవ్వలేదు అనిపించింది. సో మీలో కూడా కొంచెం నెక్ బొద్దుగా ఉండే వాళ్ళకి ఇవి బాగా అనిపిస్తాయేమో, నా నెక్ కొంచెం సన్నగా అలా ఉంటుంది కాబట్టి నాకు సెట్ అవ్వలేదేమో అనిపించింది.
సో నేనేంటంటే నేను వేసుకుంటే నాకు సెట్ అవ్వట్లేదు ఎందుకో, చాలామంది కూడా అదే అన్నారు. కొంచెం అలా గమనిస్తే నాకు అదే అనిపించింది, సెట్ అవ్వలేదు అని చెప్పేసి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. రెగ్యులర్గా నేను చైన్ ఒకటి వేసుకుంటుండే, దానికి హుక్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఎలాగో నా బ్లాక్ బీడ్స్ ఉంది కదా, దాన్ని ఏదన్నా ఎక్స్చేంజ్ చేసి ట్రై చేద్దామా అని చెప్పి చూస్తూ ఉన్నా. ఇది వచ్చేసి స్వాన్ అంటుంటారు కదా, చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఇది కూడా ఎందుకో నా నెక్కి అస్సలు కనిపించినట్లు సరిపడినట్టు అనిపించలేదు. ఎందుకో ఇలా ఈ నెక్కి ఇది సెట్ అవ్వదు. చైన్ అయితే బాగుంటుంది. సో ఇంకొక రెండు మూడు అయితే ట్రై చేసి చూస్తాను. నాకు సెట్ అవ్వదు నెక్కి, చైన్స్ అయితే బాగుంటాయి. బాగాలేదు కదా, ఈ ఈ నల్లవి ఉంటాయి కదా, సెట్ అవ్వదు. కొంచెం దగ్గర నుంచి చూపించు.
కనిపిస్తుందా మీకు? క్లారిటీ కనిపించినట్లేదు. సో ఇది సో ఇదన్నమాట. ఇంకా ఇది కూడా నచ్చింది కానీ మరి ఇంత పెద్దగా సెట్ అవ్వద్దా అనేది అర్థం కావట్లేదు. సో ఇది ఇంకా తర్వాత నాకు ఎందుకో ఇది బాగా సెట్ అవుతుంది అనిపిస్తుంది. సో ఇది చూద్దాం అనుకుంటున్నా. నా నెక్కి చైన్ లాగా ఉంది కాబట్టి ఇది బాగుంటుంది అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. చూద్దాం.
ఇక్కడ ఓన్లీ వైట్ బీడ్స్ కాకుండా మనకి నార్మల్గా గ్రీన్ అవి వస్తాయి కదా, పెరల్స్ లాంటివి. సో అవి ఉంటే నాకు నచ్చుతుంది. బట్ దీనికి ఏంటంటే కొంచెం ఓన్లీ వైట్ వచ్చాయి కాబట్టి.
సో ఇది కూడా ట్రై చేశాను, బట్ ఇది కూడా ఎందుకో అంతగా అనిపించట్లేదు. రియల్గా చాలా బాగా అనిపిస్తుంది. బ్యాక్ కెమెరాతో మీకు ఒక్కసారి చూపిస్తాను డీటెయిల్గా. సో ఈ ఇవి కూడా బ్లాక్ బీడ్స్ లాగా కాకుండా బ్లాక్ డైమండ్స్ అలా అంటుంటారు కదా, బ్లాక్ కొంచెం షైనీగా మీకు కనిపిస్తుంది. అది డైమండ్స్ అనా ఏదో అంటారు, నాకు క్లారిటీగా తెలీదు, మళ్ళీ ఏమనుకోకండి ఏదేదో చెప్తే. సో ఇవి అందించినట్లయితే చూడండి. సో ఇది కూడా
ఫైనల్గా అన్నీ కూడా ట్రై చేశానండి. ఫైనల్గా ఇదంతే అనిపించింది. సురేష్ గారు కూడా తీసుకోమని చెప్పారనమాట. బట్ ఎందుకో దీనికంటే కూడాని నాకు రెగ్యులర్గా ఇంతకుముందు నేను చైన్ వేసుకునేదాన్ని కదండి, ఆ చైన్ బాగుంది కానీ హుక్ కొంచెం విరిగిపోయిందనమాట, రిపేర్ ఉంది. సో అది చేయించుకొని వస్తే అదైనా వేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నా. అలాగో నా దగ్గర ఉంది కదా దేనికి అని చెప్పేసి అనిపించింది. అండ్ లౌక్య పప్పుకి ఒక చిన్న చైన్ ఏదైనా తీసుకుందాము అని చెప్పేసి అయితే ఒక థాట్ ఉందనమాట. అది ఎక్స్చేంజ్ చేసి సరేలే నాకు ఎలాగో బ్లాక్ బీడ్స్ అంత సెట్ అవ్వదు, నేను ఆ ఓల్డ్ చైన్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం రిపేర్
అది వేసుకుంటాను. లౌక్యకైతే న్యూగా ఒక చైన్ అయితే కొందాము అనుకుంటున్నాను.
నాకైతే ఫైనల్గా ఇదే సెట్ అయింది. బట్ మీకు క్లారిటీగా అసలు తెలియట్లేదు. సింపుల్గా క్లాస్గా ఉందన్నమాట. కానీ బ్లాక్ బీడ్స్ వేసుకున్నట్లయితే అనిపించట్లేదు.
సో ఒక్కసారి అయితే మీరు చూడండి డీటెయిల్గా, రఫ్గా నేను ఒకసారి చూపిస్తాను డిజైన్స్ అనేవి. ఇది ఇప్పటి వరకు నేను నెక్లో వేసుకునేది అనమాట. అన్నీ కూడాని ఫోర్ గ్రామ్స్లోనే ఉన్నాయండి. అండ్ స్టోన్ వెయిట్ ఏదన్నా ఉన్నా కానీ, స్టోను ఈ బీడ్స్ ఏదన్నా ఉన్నా కానీ లెస్ చేసే వెయిట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. నెట్ వెయిట్ అనేది టోటల్ వెయిట్ ఎంత ఉంది, అందులో ఎంత లెస్ అవుతుంది, ఇవన్నీ కూడా క్లియర్గా ఉంటాయి అనమాట. అన్నీ కూడా నైన్ వన్ సిక్స్ కేడిఎం అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కూడా న్యూ మోడల్సే ఉన్నాయి ఇక్కడ చూడండి. అండ్ బటర్ఫ్లై మోడల్ అన్నీ సింపుల్ అనమాట. ఫోర్ గ్రామ్సే ఉన్నాయి స్టార్టింగ్ కూడాని. అండ్ ఇవి కొంచెం వెయిట్ ఉంటాయి అనమాట, సిక్స్ గ్రామ్స్ అలాగా. సో ఇవి జస్ట్ ఏంటంటే సింగిల్ కావాలన్నారండి కస్టమరు, సో సింగిల్గానే తీసుకొచ్చారు. డబుల్ కావాలన్నా సో అన్నీ ఉంటాయి. సో ఇది కూడా చూడండి లేటెస్ట్, మనం కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అనమాట డిజైన్స్. సో ఇది సో ఇవి డిజైన్స్ చూడండి ఎంత లేటెస్ట్ ఉన్నాయో. నిజంగా నేను కూడా టూ త్రీ ఇయర్స్ అయింది బ్లాక్ బీడ్స్ అవి చూసి. సో రీసెంట్గా అయితే నేనేం కొనలేదు కాబట్టి చెక్ చేయలేదు. ఈ రోజే సురేష్ గారు తీసుకొస్తే చూశాను అనమాట. చాలా బాగున్నాయి అనిపించింది. అన్నీ కూడా సింపుల్గా లైట్ వెయిట్లో. ఇప్పుడు మనము గోల్డ్ రేట్స్ కూడా బాగా ఎక్కువగా పెరిగిపోయాయి కాబట్టి కొంచెం ఏదైనా లైట్ వెయిట్లోనే కొంచెం ఇలాంటి చిన్న చిన్నవి తీసుకున్నామంటే అంతకు మించి ప్రజెంట్ బేర్ చేయలేము. సో ఇలాంటి సింగ్ అప్పుడప్పుడు తీసి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం సాటిస్ఫాక్షన్ ఎక్కువ మోడల్స్ ఉన్నట్లుగా అనిపిస్తాయి. బ్లాక్ బీడ్స్ ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు కదా. సో జస్ట్ ఒకసారి మీకు చూపిస్తున్నా, ఆడవాళ్ళకి బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా అని చెప్పేసి ఒకసారి రఫ్గా చూపిస్తున్నా మీకు. సో ఇది డిజైన్స్ అయితే అన్నీ కూడా, వెయిట్ కూడా చూడండి four grams nine one six tag వస్తుంది. అండ్ బ్యాగ్ కూడా మీకు ట్యాగ్ అయితే ఇస్తారండి కన్ఫామ్గా. మనకి నైన్ వన్ సిక్స్ అనేది ఎక్కడా కూడాని మీరు ఏ షాప్లోకి తీసుకెళ్ళి ప్యూరిటీ చెక్ చేసుకున్నా కానీ నైన్ వన్ సిక్స్ అనేది ఎక్కడైనా ఒకటే, మా దగ్గర కాదు, బయట పెద్ద పెద్ద షోరూమ్స్లో కాదు, ఎక్కడైనా కానీ ఆ బ్రాండ్ అంటే ఆ హాల్ మార్క్ పడింది అనుకోండి, ఎక్కడైనా కానీ దాని వాల్యూ అనేది అలానే ఉంటుంది అనమాట. సో అది
అయినా పర్లేదు అని చెప్పేసి వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి బ్లౌజెస్ అవి డెలివరీ చేసేసి ఇంకా కొంచెం అవన్నీ ఉంటాయి కదా, మ్యారేజ్కి ఇన్విటేషన్ కూడా ఇచ్చారు. మ్యారేజ్కి ఇన్విటేషన్ కూడా ఇస్తే ఇంకా అవన్నీ మాట్లాడేసుకొని ఇప్పుడే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత పిల్లలైతే తినేశారు. ఇంకా మేము కూడా నేను సురేష్ గారు కొంచెం తినేసి works ఉన్నాయి, ట్వెల్వ్ వరకు కన్ఫామ్గా చేయాలండి, లేదంటే కుదరదు. మార్నింగ్ కూడా ఇంకా సరిపోతూ ఉందన్నమాట ప్రజెంట్ సీజన్.
పెళ్లి కార్డుతో పాటు స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారండి. కస్టమైజేషన్ స్వీట్ బాక్స్ అనమాట. దీని మీద కపుల్ ఫొటోస్ కూడా ఉన్నాయి, బట్ నేను చూపించట్లేదు. సో చాలా బాగుంది స్వీట్స్ టేస్ట్ కూడాని. అండ్ పెళ్లి కార్డు కూడా చూసారు కదా, భలే ఉంది. ఒక ఫోటో ఫ్రేమ్ మోడల్ అయితే ఉందన్నమాట, చాలా బాగుంది డిజైన్ అంతా కూడాని. నాకైతే భలే నచ్చింది. చూడండి ఒక బుక్లెట్ లాగా ఉందన్నమాట చూడడానికి. మ్యారేజ్ కార్డు, వెడ్డింగ్ కార్డు చాలా బాగుంది. సో ఇది స్వీట్ కూడా భలే టేస్టీగా ఉంది. నేను ఇంకా డిన్నర్ కూడా చేయలే, బట్ స్వీట్ చూడగానే టేస్ట్ చేయాలనిపించింది.
సో రసం అయితే రెడీ అయిపోయాయండి. చూడండి కొంచెం చల్లగా కూడా అయ్యాయి, రేపటికి కూడా బాగుంటుంది. సో మార్నింగ్ టైంలో వంట చేయడానికి అంత కుదరట్లేదండి, సీజన్స్లో పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చేస్తున్నారనమాట టైంకి. సో ఇంకా రేపటికి కూడా ఉంటాయిలే. మార్నింగ్ అంటే రసం కానీ ఇలాంటివి ఏంటంటే నెక్స్ట్ డేకి చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు కొంచెం అలా టేస్ట్ చూసేసినా కానీ రేపటికి ఇంకేదైనా తాలింపు, ఆలు ఫ్రై, కాకరకాయ ఇలా ఉన్నాయి. సో అలాగే ఏదైనా ఫ్రై పెట్టేసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇప్పటికిప్పుడైతే చేశాను అనమాట. మార్నింగ్ టైంలో ఇంకా కస్టమర్స్ వచ్చినప్పుడు
కుదరట్లేదు. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేస్తారనమాట, టైంకి సెట్ అవ్వట్లేదు. అందుకని ఇప్పుడే చేసి పెట్టేశాను. అండ్ మా ఆఫ్టర్నూన్ కొంచెం చికెన్ కూడా ఉండండి. సో దీన్ని కూడా కొంచెం అంతా పులుసులాగే పెట్టాను అనమాట దోశలోకి. తర్వాత మేము ఇంకా లంచ్ చేయకుండా మార్నింగ్ దాంతోనే సరిపోయింది. ఆ కొంచెం ఉంటే దాన్ని కొంచెం అలాగా వేడి చేశాను. చికెన్ కూడా ఉంది కానీ ఇంకే చేయలేదు, లేట్ అయిపోయింది కదా చాలే అని చెప్పేసి. అది కొంచెం రసంలోకి కాంబినేషన్ బాగుంటుంది కదా, సరిపోతుంది. ఈరోజు డిన్నర్లోకి అయితే ఇంతే అనమాట.
ఇంకా నేనైతే డిన్నర్ అయితే చేసేస్తున్నానండి. సురేష్ గారు ఆ చికెన్ చూసిన తర్వాత ఆ చికెన్ ఇద్దరు తింటారా, నువ్వు వేసుకొని తినేసేయి, నేను అప్పడాలు ఉన్నాయి కదా అవి వేయించుకొని తినేస్తానులే అని చెప్పేసి సురేష్ గారు మళ్ళీ పని ఉందని చెప్పి అర్జెంటుగా వెళ్ళారండి. టైం అయితే తొమ్మిదిన్నర అయిందనమాట. ఆ టైంలో అయితే వెళ్ళారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. ఈ లోపు నాకు ఇంకా ఆకలేస్తూ ఉండంటే మార్నింగ్ దోశ తిన్నాను, ఆఫ్టర్నూన్ కూడా కొంచెం జ్యూస్ అది తాగి ఫ్రూట్స్ ఉంటే తిన్నాను అనమాట. ఇంక బాగా ఆకలేసేస్తూ ఉంది. సరేలే వచ్చినప్పుడు ఆయనే తింటారు అని చెప్పేసి ఇంకా నేనైతే వడ్డించుకొని మంచిగా తినేసాను. రసం వేడిగా ఉన్నాయి కదా, సో కొంచెం నెక్స్ట్ డేకి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఆ రెండు ముక్కలు చికెన్ వేసుకొని అలాగైతే డిన్నర్ కంప్లీట్ చేశాను. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇలా అయితే జరిగిందండి. ఈవినింగ్ వ్లాగ్, ఎప్పుడు మార్నింగ్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను కదా. అండ్ గోల్డ్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్స్లో షేర్ చేయండి. Bye, take care.